ఉపయోగపడేది ఉందా? ఆ తొక్కలో గేమ్స్ పెడతారు, అది ఏమన్నా అర్థం ఉందండి?
అయిపోద్ది ఒక్క నిమిషం ఆగు. వాళ్ళు రారు.
దాని బదులు ఏదన్నా పిల్లలకి, బీటెక్ పిల్లలకి కాంపిటీషన్ పెట్టి ఇది తయారు చేయండి, ఈ వస్తువు, ఈ డ్రోన్ తయారు చేయండి, లేదా ఈ మిషన్ తయారు చేయండి అని పెడితే బాగుండేది. ఎట్లాంటి సమాజ వికాసానికి ఉపయోగపడాలి కానీ మీరు చూస్తున్నారుగా ఎంత అసభ్యకరంగా ఉంటుందో.
ఒకే రూమ్ లో బంధించి ఒక రూమ్ లో ఉంచి వాళ్ళను
ఒకరు
మీరు డైరెక్టర్ నాగార్జున గారు చెప్పండి ఈ విషయం. మీరు డైరెక్టర్ నాగార్జున గారు
నా చెప్పాల్సిందే.
నాగార్జున గారు గారండి, వాడు బాబు కూడా చూద్దాం బతికుంటే అదేం పర్వాలేదు, నాకేం భయం లేదు.
గేమ్ షో మంచి హిట్ అయింది కదండి.
ఏమండి, ఆ బిగ్ బాస్ టీమ్ చెప్తున్నాను, బిగ్ బాస్ అనేది మీరు అసలు బాగాలేదండి, మార్చుకోండి, తీరు మార్చుకోండి. ఇంకా మీకు ప్రశంసలు వెల్లువెత్తుతాయి, మీకు రాష్ట్రపతి అవార్డు కూడా రావచ్చు. ఇలాంటి ఏంటి డ్రోన్ పిల్లలకి, బీటెక్ పిల్లలకి కానీ ఏ చదువుకి సంబంధించిన పిల్లల్ని వాళ్ళు పిలిపించి వాళ్ళకి తగ్గట్టుగా ఇది తయారు చేయమని చెప్పండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే
టెలివిజన్ ఛానల్ అట్లా ఎక్కడా లేదు, మీరు కొత్తగా పెట్టిన వాళ్ళు అవుతారు. కాబట్టి అలాంటివి చేయండి ప్లీజ్. నాగార్జున గారు, మీరు ఇలాంటివి ఎంకరేజ్ చేయకండి ప్లీజ్.
కాదండి, అంటే మేడం మేడం
ఏం నచ్చలేదు మేడం మీకు బిగ్ బాస్ లో? ఏం నచ్చలేదు?
అసలు ఏమీ నచ్చలేదు, బిగ్ బాసే నచ్చలేదు.
కాదు,
ఏమి అందులో ఒకటి నచ్చేది ఉంటే ఏదన్నా నచ్చలేదని చెప్పొచ్చు.
అంటే అక్కడ గొడవలు చూసి
బిగ్ బాస్ అనే థీమే లేదు.
రియాలిటీ షో కదా.
మేడం
రియాలిటీ షోలు చాలా ఉన్నాయండి, తొక్కలో రియాలిటీ షో అక్కర్లా.
కాదు, అక్కడ గొడవలు చూసి ఇలాంటి గొడవలు పడకూడదని ఒకటి నేర్చుకోవచ్చు కదా బహుశా.
అంటే ఎవరైనా ఈ గొడవలు పడకూడదని నేర్చుకుంటారా, లేదా ఈ డ్రోన్ తయారు చేయడం నేర్చుకోవాలి, ఏఐకి సంబంధించింది ఇప్పుడు టెక్నాలజీ ఏంటి, ఇలా నేర్చుకోవాలి, జనానికి ఉపయోగపడేది, పిల్లలకి స్ఫూర్తిదాయకమైంది నేర్చుకోవాలి.
ఇప్పుడు.
కానీ తొక్కలో గేమ్స్ ఎందుకు?
అవన్నీ కాలేజీల్లో చెప్తారు కదమ్మా, అవన్నీ కాలేజీల్లో చెప్తారు కదా.
ఏమండి, కాలేజీలో చెప్పేది వేరు, ఇలాంటి ప్రోగ్రామ్స్ వేరు.
అదే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్స్ టీవీ ప్రోగ్రాంలలో కూడా చెప్పొచ్చు. టీవీ ప్రోగ్రాంలలో కూడా పిల్లలకు ఉపయోగపడేది చెప్తూ ఉంటే
కాలేజీలో మనం నేర్చుకోలేము
అంటే ప్రతి
బెటర్ కానీ
గేమ్స్, వాడు నేర్పాలి.
చోట పిల్లలకే ఇవే చెప్తే వాళ్ళు బుర్ర పాడైపోదా?
ఎందుకు పాడవద్దండి?
ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా.
లేదండి, మనోవికాస్ అదే మీకు తెలిసింది. మీరు కూడా ఆ వయసులో ఉన్నారు కాబట్టి నేను చెప్పేది మీకు అర్థం కాదు.
ఓకే.
నాగార్జున గారికి ఏం చెప్తారు మరి?